Guys, welcome back to my channel.
Welcome back to Sai channel creations.
Guys, video ఎందుకంటే ఇది దసరా టైం, మ్యాక్సిమం మష్రూమ్స్ దొరికే టైం. ఊళ్ళో అందరికీ మష్రూమ్స్ దొరుకుతున్నాయి, నాకు తప్ప. సో ఈ రోజైతే నాకు మష్రూమ్స్ కనిపించాయి, రెండే కనిపించాయి. ఆ లోపలికి తుప్పలు ఉన్నాయి, ఆ తుప్పల్లో వెతకాలి. ఉంటాయో లేవో ఏంటో నాకు తెలియదు, కానీ ఎక్కువ ఉండాలని కోరుకోండి. మా భాషలో మష్రూమ్స్ అదే పేకడాన్ని పేపడం అంటారు, అంటే మా దగ్గర. మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. నేను స్టార్టింగ్లో ఆ పేపడాన్ని ఏమంటారో తెలియక ఎలాగో పేపుతారు అనుకున్నాను, కానీ పేకడమని తర్వాత తెలిసింది. అది మా కళ్ళంలోకి వచ్చేవే. నేను ఎలా వస్తున్నాను వస్తే that's the place, mushrooms వచ్చే ప్లేస్. నాకు కనిపించే ఇక్కడి నుంచి, నేను ఇక్కడి నుంచే చూశాను. అక్కడికి వెళ్ళి ఎన్ని ఉన్నాయో చూడలేదు. నేను ఈవినింగ్ కూడా నేను అలాగే చూశాను. సో వెళ్ళి చూద్దాం రండి. ఎన్ని ఉన్నాయో ఉన్నాయి, కానీ ఒక దగ్గరే ఉన్నాయి. చూడండి కనిపిస్తున్నాయో. నేను ఈవినింగ్ అయితే ఎంతకన్నా చిన్నగా ఉండే చెల్లి. గైస్ చూసారా, ఇంకా ఆ తుప్పలో ఉన్నాయేమో చూడాలి ఇందులో. ఇప్పుడు అందులో లేకపోతే ఇంక లేనట్టే. బయటకైతే ఈ ఫోరే కనిపించాయి, లోపల వెతుకుతాను నేను, చూద్దాం ఎన్ని వస్తాయి. ఇప్పుడు కానీ ఓన్లీ 5 ఉంటాయి. రేపు మార్నింగ్ చూద్దాం మళ్ళీ. రేపు మార్నింగ్ కూడా వస్తాయి, అప్పుడు చూద్దాం. తీసేద్దాం అంటారా? పీకేద్దాం. Ready start. నేనే వెరైటీగా పీకుతాను అనుకుంటే ఈ పిల్ల మరీ వెరైటీగా పీకుతుంది చూడండి. లేసి వెళ్ళి ఉంటా. కవరింగ్ కర్రీ లీవ్స్ పీకినట్టు. ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళిన వాళ్ళు ఎవరైనా మా ఊరోళ్ళు చూసారనుకో, మష్రూమ్స్ ఉండవు. రేపు పొద్దు పొద్దున్న వచ్చి వాళ్ళే ఫస్ట్ పీకేసుకుంటారు. ఎందుకు? Covering, that's covering. పెద్ద కరివేపాకు పీకినట్టు కవరింగ్. ఇప్పుడు మనం రెడీ స్టార్ట్ అటాక్. అడుగు కూరలో పనికొస్తాయి. ఈరోజు మీ ఇద్దరం పీకి సాధించిన మష్రూమ్స్ ఇవే. ఇయే. Very disappointed, very very disappointed. రేపు మార్నింగ్ వచ్చి కన్ఫామ్గా చూస్తాను. రేపు మార్నింగ్ అయితే ఎక్కువే వస్తాయి, నేను వీడియో తీసి చూపిస్తాను. నాకు దొరుకుతాయి మష్రూమ్స్.
మష్రూమ్స్ ఇన్ని వచ్చాయి, ఈ నీకే కూర. అసలు రాలేదు. ఇంకేమైనా పేబీ ప్లేసులు చెప్పచ్చు కదా.
అలా అక్కడ పేపితే ఇంకెక్కడ పేప.
ఇంకెక్కడ పేపట?
ఆ మామిడి మొక్క దగ్గర పేపి పెద్ద పనులు.
నా ఎప్పుడో ఎక్కువ వచ్చాయి, ఇప్పుడు రాలేదు.
ఏ.
రేపు మార్నింగ్ కోసం వెయిట్ చేద్దాం. Bye guys, bye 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 bye, tata, see you.
Bye guys. Bye bye. Tata.
Bye guys, good morning guys. వెళ్ళి చూద్దాం ఉన్నాయో. ఇటు సైడ్ అయితే ఒక్కడు కూడా లేవు. అటు సైడ్ వెళ్ళి చూద్దాం. దొరికాయి దొరికాయి, రెండు దొరికాయి. ఇగో
Four.
This,
Four అక్క.
ఇగో రెండు, ఫోర్ ఫోర్ దొరికాయి. ఎందుకు మనకి, ఎందుకు మనకి వస్తే పట్టుకోరా, పీకేస్తా. దొరికాయి, నిన్న దొరికినన్నే దొరికాయి. నేను చెప్పానా ఈరోజు ఒకటే, రేపు మార్నింగ్ ఒకటైనా దొరుకుతుందని చెప్పి ఇన్ని దొరికాయి. ఇప్పుడు అవి ఫ్రిడ్జ్లో పెట్టాను, అవి ఇవి కలిపి కూర వండుకొని తినేయడమే. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నాలాంటి మష్రూమ్ పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారా? పొద్దు పొద్దున్న నిద్రమొహంతో వచ్చి మష్రూమ్స్ ఎతికే పిచ్చోళ్ళు నాలాంటి వాళ్ళు. ఈ వీడియో మొత్తం చూసాక మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. మీరు ఎన్ని మష్రూమ్లు తీసుకున్నారు అంటే పీకేరో కమెంట్ చేయండి. That video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye guys.